ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. నేను మెట్లపై నుంచి కిందకి దిగుతూ ఉన్నప్పుడు ఒక ఈగ అనేది పాపం ఆ అద్దాల్లో నుంచి వెళ్ళలేకపోతూ ఉన్నది. బయటికి వెళ్ళాలి అది, కానీ అది వెళ్ళలేకపోతూ ఉన్నది. ఆ ఈగ అనేది ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఆ అద్దాల్లో నుంచి అటువైపు ఇల్లు, వాతావరణం, చెట్లు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కానీ తనకు అడ్డుగా ఒక అద్దం ఉంది. ఆ అద్దం లోపల నుండి అటువైపు ఉన్నటువంటి వాతావరణము, చెట్లు, ఇల్లు అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కానీ తనకు తెలియట్లేదు. అటు ఉన్నది కదా, నేను వెళ్ళాలి, అటే వెళ్ళాలి కదా అనేటటువంటి భావంతో అది ప్రతిసారి అద్దంలో నుంచి బయటకు పోదామని ప్రయత్నం చేస్తూ ఉంది. అద్దం దానికి అడ్డుపడుతూ ఉంది, అది వెళ్ళలేకపోతూ ఉన్నది. ఈ విధంగా ప్రతిసారి ప్రయత్నం చేస్తుంది, అక్కడే ఉంటుంది. అలాగా కొన్ని ఈగలు ఇంతకుముందు కూడా నేను అలా ప్రయత్నం చేసి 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 అలసిపోయి అక్కడే చనిపోయి ఉన్నటువంటి ఈగలను కూడా కొన్నింటిని చూశాను నేను. అది జస్ట్ ఆ అద్దంలో నుంచి కాకుండా కొంచెం ఆ మెట్లు వైపు నుండి కిందకు వస్తే బయటికి వెళ్ళిపోవచ్చు. కానీ ఆ జ్ఞానం అనేది తనకి లేదు. అలా బయటకు వస్తే అలా వెళ్ళాలి అనేటటువంటి జ్ఞానము ఆ ఈగకి లేదు. అది ఎప్పటికీ కూడాను ఆ అద్దాల్లో కనులోంచి కనపడేదే మార్గమే నాది, నేను అటే పోవాలి అనేటటువంటి జ్ఞానాన్నే పొందుతుంది కానీ, అనేటటువంటి ఆలోచనలోనే ఉంటుంది కానీ, నా మార్గం ఇది కాదు, నేను ఎలా బయటికి పోవాలి అనేటటువంటి జ్ఞానాన్ని అది కలిగి ఉండలేదు. కాబట్టి పదే పదే అది అలాగే ప్రయత్నిస్తూ ఉంది, అక్కడే ఉండిపోతూ ఉంది. ఇప్పుడు ఈ ఈగ అనే దాని ద్వారా నేను మీకు చెప్పదలిసినటువంటి అంశం ఏంటి, అసలు ఇది ఎందుకు చెప్పాలి అనగా, మనిషి ఎప్పుడైతే పరమాత్మ అంశ అయినటువంటి ఆత్మస్వరూపుడు ఎప్పుడైతే ఈ శరీరంలోకి వచ్చి చేరుతాడో, ఈ శరీరంలోకి వచ్చిన వెంటనే అతనికి అహంకారం అనేది వస్తుంది, నేను అనేటటువంటి భావన వస్తుంది. అలాగే అరిషడ్ వర్గాలకి బందీ అయిపోతాడు. కామ, క్రోధ, మోహ, లోభ, మదమాత్సర్యాలకి బందీ అయిపోతాడు. త్రిగుణాలకు బందీ అయిపోతాడు. సత్వగుణము, రజోగుణము, తమోగుణం అనేటటువంటి మూడు గుణాలకి బందీ అయిపోతాడు. వీటన్నిటికీ బందీ అయిపోవటం వల్ల ఈ ఆత్మ అనేది వాస్తవానికి పరమాత్మయే. ఎందుకనగా పరమాత్మలో నుంచి వచ్చినటువంటిదే ఈ ఆత్మ. అనగా ఒక నదిలో నుంచి ఒక 100 కుండలు లేదా 10 కుండల్లో నీళ్లు తీసుకొచ్చి ఒక ఒడ్డును పెడితే నదిలో ఉన్న నీరే ఆ కుండలన్నింటిలోనూ ఉంటుంది. ఆ కుండలు అనేవి శరీరాలు.
చిన్న కుండతో తేవచ్చు, పెద్ద కుండతో తేవచ్చు, రకరకాల కుండలతో తీసుకొచ్చి అక్కడ పెట్టితే ఆ కుండలు అనేవి శరీరాలు. కుండలో ఉన్న నీరు అనేది నదికి సంబంధించినది, అనగా పరమాత్మకు సంబంధించిన ఆత్మ ఎలాగైతే ప్రతి ప్రాణిలోకి వచ్చి ఉందో అలాగే నదికి సంబంధించిన నీరే ప్రతి కుండలోనూ ఉన్నది. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినటువంటిది ఇదే, ప్రతి ప్రాణిలోనూ ఆత్మస్వరూపుడిగా నేనే ఉన్నాను అని తెలిపినారు. అయితే ఈ ఈగ అనేటటువంటి దీని ద్వారా నేను చెప్పదలిచినది, అది ప్రతిసారి బయటికి పోవడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ మధ్యలో ఆ అద్దం అనేది వస్తూ ఉన్నది. దాని అర్థం ఏమనగా, ఈ శరీరంలో బందీ అయిపోయినటువంటి ఆత్మ నేను పరమాత్మ స్వరూపాన్ని అనేటటువంటి విషయాన్ని మర్చిపోయి, తానే పరమాత్మ అన్న విషయాన్ని మర్చిపోయి ఈ శరీరంలో బందీ అయిపోయి మమత అహంకారాలకి లోనైపోయి తప్పులు చేస్తూ ఉంది. ఈ శరీరమే నేను అనేటటువంటి భావనలో ఉంటూ ఉంది. ఈ మాయే మధ్యలో ఉన్నటువంటి అద్దం. ఆ ఒక్క మాయను కనుక మనం అధిగమిస్తే మన మనసు మన చేత తప్పులు చేపిస్తూ ఉంటుంది. మనలో ఉన్న బుద్ధి చెబుతూ ఉంటుంది ఆ పని మంచిది కాదని చెప్పేసి. మన మనసును అదుపులో పెట్టుకోవాలి, జయించాలి, మన బుద్ధిని జయించాలి. వీటన్నింటినీ జయించినప్పుడు మాత్రమే మనలో ఉన్న మాయ పొర అనేది తొలుగుతుంది. ఆ విధంగా మన మాయ పొరని తొలగినప్పుడు మాత్రమే జ్ఞానయోగం ద్వారా, కర్మయోగం ద్వారా, మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించడం ద్వారా మన పరమాత్మను చేరుకోగలం అనేటటువంటి విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో తెలపడం జరిగినది. ఆ ఈగ అనేది ఇటువైపుగా వచ్చి బయటకు వెళితే ఈ బయట ఉన్న వాతావరణం కలిసిపోతుంది. కానీ అది అలా జరగదు. అది అలాగే ప్రయత్నం చేస్తూ ఉంటుంది, అలాగే చచ్చిపోతుంది. అలాగే మనిషి కూడాను ఈ మాయలో పడిపోయి కులాలు మతాలను పెట్టుకొని, నేను నాది అని పెట్టుకొని ఈ మాయా జీవితంలో ఉండి ఇతరులను హింసిస్తూ ఉన్నారు. అతను ఎక్కడి నుంచి వచ్చాడు? పరమాత్మ నుంచి వచ్చాడు. మళ్ళా ఆ పరమాత్మలోనే చేరాలి. అది భగవద్గీత సారం. మోక్షం అని అంటారు. మోక్షం అనేది భగవద్గీతలో మాత్రమే తెలుపబడిద్ది, బైబిల్లో కానీ ఖురాన్లో కానీ తెలుపబడదు. మోక్షం అనేది ఉండదు. ఆ మోక్షాన్ని పొందాలంటే జ్ఞానం పొందాలి. జ్ఞానం పొందాలంటే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం తెలిపారో తెలుసుకోవాలి. అలాగే ఆ ఈగ అనేది బయటకు పోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది, వెళ్ళలేకపోతూ ఉంది. నేను దాన్ని తీసుకుని వెళ్ళి బయటకు పంపించేస్తాను. దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చును? ఆ పరమాత్మ నామస్మరణాన్ని జపిస్తూ ఉన్నట్లయితే, ఆ పరమాత్మ మనం సృష్టించినటువంటి పరమాత్మ మనం శరణు వేడినట్లయితే, ఈ మాయ అద్దం ఎలాగైతే దానికి అడ్డుగా ఉందో ఆ మాయని నేను నాది అహంకారం, నా వాళ్ళు, నా మతం, నా కులం అనే అహంకారం అంతా పోయి అతను ఆ పరమాత్మలో కలవటానికి, ఆ పరమాత్మ దేవుడు నేను ఎలాగైతే దాన్ని తీసుకెళ్ళి బయటకు పడేశానో అలాగే ఆ పరమాత్మ నన్ను సృష్టించిన ఆ పరమాత్మ అనగా ఈ కాలమే, ఈ పంచభూతాలే, ఈ వాతావరణమే పరమాత్మ, ఇవే నాకు సహకరిస్తాయి, నన్ను మోక్షాన్ని పొందటానికి ఒక చేయూతనిస్తాయి, అందిస్తాయి, నాలో జ్ఞానాన్ని కల్పిస్తాయి. అలా నేను కూడా బయటపడగలను అనేటటువంటి విషయాన్ని భగవద్గీతలో తెలిపినటువంటి విషయము, మరియు ప్రతి మనిషిలో పరమాత్మగా ఉన్నది, పరమాత్మగా ఉన్నటువంటి పరమాత్మే ప్రతి మనిషిలోని ఆత్మస్వరూపుడిగా ఉన్నాడు అనేటువంటి విషయము, ప్రతి ప్రాణి వేరు కాదు, నువ్వు వేరు కాదు అనేటువంటి విషయాన్ని ఎవరైతే గ్రహిస్తారో ఆ గ్రహించిన వారే మోక్షాన్ని పొందుతారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.